అనువనువున అంకితమై నడయాడే ఓ బంధం, నడయాడే ఓ ఉత్సవ శుభదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మా చెల్లెల్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఉన్న మాతలంతా కూడా తమ భర్తలకు తోడు నీడగా ఉండాలని ఈ సందర్భంగా చెప్పుకుంటూ.
రాంప్రసాద్ చారి అయితే దానికి ప్రాణం పోసిన సీఎన్న ఇద్దరికి చెప్పలు కూడా ఒకసారి దానికి ఇచ్చినాము. మన ఇటీవల మన వైశ్యభవనంలో వంద మంది మహిళలందరూ ఎవరెవరైతే భర్తకి తోడుగా అమ్మ ఎంఆర్ కోసం పాట రాయించుకోవడం మరి ఒక సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి మాతలందరికీ శుభ అభివందనలు తెలియజేసుకుంటూ.
కానీ అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని అమ్మ రుణము తీరదురా. ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని అమ్మ రుణం తీరదురా. అవని ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా. అమ్మ వెతికిన గాని అమ్మ రుణం తీరదురా. అవని ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తినా గాని అమ్మ రుణం తీరని. ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని తల్లి రుణం తీరదురా. కడుపులో నాను వికారం చేసిన గాని ఓకారం చేయక నిన్ను ఒప్పుకుందిరా. కన్న పేగు బంధం కోసం తన కష్టాలే దిగమింగింది అమ్మా.
ఎవరైనా కొడితే తిరిగి కొడతారు, లోపల ఉండే బిడ్డ తంతుంటే నవ్వి ఆనందించే.
లోన తన్నినప్పుడు కన్నులు మూసిన అమ్మా, దిగమింగింది అమ్మ. అవని అంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని అమ్మ రుణం తీరదురా. ఎన్ని జన్మలెత్తినా గాని.
తన ప్రాణం లెక్క చేయక నీకు జన్మనిచ్చింది అమ్మా. నిన్ను గుండె కట్టుకున్నది అమ్మా. తన ప్రాణము లెక్క చేయక నీకు జన్మనిచ్చింది అమ్మా. నా నెత్తుటి కోరి నిన్ను గుండె కట్టుకున్నది అమ్మా. నీ అరుపులు వింటూ నీ అరుపులు వింటూ నీ కాలికి ముళ్ళు గుచ్చితే నోటితోనే తీసిందమ్మా. నీ మనసుకు బాధ కలిగితే తన గుండెకు పంచిందమ్మా. నీ కాలికి ముళ్ళు గుచ్చితే దిక్కులన్నీ వెతికిందమ్మా. నువ్వే కనిపించకపోతే దిక్కులన్నీ వెతికి లలితం.
నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస కైలాసగిరిపైన నా స్వామివై, కాశీపురములోన విశ్వేశ్వరునివై.
కైలాసగిరిపైన నా స్వామి
అణువు నిండిన ఆది దేవునివై,
అనువనువు నిండిన ఆది దేవునివై.
అణువణువు నిండిన ఆది దేవునివై.
అనువనువు నిండిన ఆది దేవుడివై.
పదునాలుగు
నా పంచ ప్రాణాలు
నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా.
నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా.
శ్రీశైల శిఖరాన భ్రమరాంబతో సిరులిచ్చే నా స్వామి మల్లన్న.
బిల్వాదలమే చాలు లింగారూపానికి.
రామయ్య తండ్రి రాజవేమయ్య రామయ్య తండ్రి
రామ రామ అంటూ ఎంత పిలిచినా పలుకవేమయ్యా రామయ్య తండ్రి, నీ గుడి ముందే నిలుసున్నవయ్యా. అంజలి తనయుడు అంజన స్వామి రామ క్షణమే
ప్రేమ తిన్నావంట ఎంతటి ప్రేమ
శివరమ్మ ఇచ్చిన ఎంగిలి ఫలము తిన్నావంట ఎంతటి
రామ తిన్నావంట ఎంతటి ప్రేమ తిన్నావంట ఎంతటి ప్రేమ
మాటకై అడిగి వెళ్ళవు ఎంతటి త్యాగం దశరథ రామ.
ఎంతటి త్యాగము దశరథ.
దశరథ.
మూడు కన్నులవాడా ముల్లా ముచ్చడగొలి పేరు.
అమ్మవారు శక్తి స్వరూపిణి, అందరిలో చైతన్యం కలిగిస్తుంది. ఏది పని చేయాలన్నా మన కాలు, మన చేతి, కనీసం మన వాక్కు పనిచేయాలన్నా ఆమె యొక్క శక్తి లేకపోతే ఏమి మనం చేయలేం. అటువంటి అమ్మ యొక్క స్వరూపాన్ని అందమైన రీతిలో అందరి చేత, అందరం కలిసి, అందరి నోట అందరం అనగలిగేటువంటి ఒక శక్తిని జగన్మాత ఇచ్చింది మనకి. ఒక మాసం రోజులు, ముప్పై రోజులలో ప్రత్యేకించి మూడు శక్తులు ఉంటాయి: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే తనంతట తానే ఏ స్వరూపంలో ఎప్పుడు అవతరించాలి అనేది ఆమె యొక్క స్వరూపం కనుక ఇచ్ఛాశక్తిగా కొలువై ఉంది. జ్ఞానశక్తి అంటే ఇట్లాంటి విద్యాలయాల్లో ఎంతో మంది విద్యార్థులకు విద్యను అభ్యసించి సరైన మార్గంలో వాళ్లను నడిపించడానికి ఆమెనే జ్ఞానశక్తిగా అవతరించి అనేకమైనటువంటి ఒక రాక్షస సంహారం, జ్ఞానము కలిగిన రాక్షసుల్ని సంహరించడానికి ఆమె అవతరించింది. ఆమెనే ఇక్కడ మనం చూపించుకుంటున్నాం. లలితామాత విగ్రహంలో ఉంటుంది, అది మనం గుర్తించమేమో అని మన రాజేందర్ గారు పక్కన కూడా పెట్టినారు సరస్వతిని జ్ఞానశక్తిగా. మరి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి అయింది కనుక ఇక మూడవది క్రియాశక్తి. క్రియాశక్తి ఏం చేయాలి అంటే, మన రాత్రిపూట నిద్రావస్థలో ఉన్నప్పుడు మన శరీరంలో ఎటువంటి కదలికలు ఉండవు, అన్నీ ఒక్క దగ్గర పడిపోతాయి. అంటే అలసిపోయినటువంటి ఒక శరీరాన్ని మళ్ళీ తిరిగి ఉదయం లేవగానే కన్నులు ఏం పనిచేయాలి అనే దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. అది అమ్మ యొక్క శక్తి చేతనే, దాన్నే క్రియాశక్తి అంటారు. మన మనస్సు ఎట్లా ఉన్నా, మన జ్ఞానం ఎట్లా ఉన్నా, ఆమె యొక్క ఇచ్ఛ లేకపోతే ఏ పని కూడా మనం చేయలేం. అందరినీ మంచి మార్గంలో ఉంచేందుకు ఒక సంకల్పం పెట్టుకొని ఇక్కడ రెండు పేర్లున్నాయి వీళ్ళ విద్యా సంస్థలకి. ఒకటేమో పిల్లలలో వచ్చేటువంటి ఒక చైతన్యం, దాన్నే శ్రీ చైతన్యగా ఒకటి పెట్టుకున్నారు. చైతన్యం ఉంటే జ్ఞానము పెరిగితే, బుద్ధి కలిగితే, తెలివితేటలుంటే దేనినైనా సంపాదించవచ్చు అనేటువంటి ఒక ఆ విద్యా నిధిని శ్రీ నిధిగా ఇక్కడ పెట్టుకున్నారు. కనుక ఈ రాజేందర్ దంపతులకి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలతో పాటు అమ్మవారి యొక్క పరిపూర్ణమైన ఆయురారోగ్య అనుగ్రహము చేత భోగభాగ్యాలు కలిగి ఇటువంటి విద్యా సంస్థలు ఇంకా అభివృద్ధి చెంది ఎంతో మంది విద్యార్థులను, ఎందుకంటే అన్ని దానాలు ఎవరైనా చేయొచ్చండి. పండితులందరూ ఒక చోట సమావేశపరిచినారట, అందరూ కూర్చున్నారు పండితులందరూ ఇట్లాగే కూర్చుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్తున్నారు. అన్ని దానాల కంటే ఏ దానం గొప్పది అంటే మనందరం చెప్పేది ఒకటే, అన్నదానం గొప్పది అని. నాందోదకం సమం దానం అని మనకు శాస్త్రం కూడా చెప్పింది. వ్రతం నా గాయత్ర్యా పరమం మంత్రం నమాతు పరదైవతం. కానీ ఒక పండితుడు లేచి చెప్పినాడు, ఈ రోజు అన్నం పెడితే రేపటి వరకు అరిగిపోతుంది కనుక అన్నదానం చేసిన వాడి కంటే ఇంకా గొప్పవాడు ఉన్నాడు అని చెప్పినాడు. ఏంటి అని అడిగితే ఓ వస్త్రం అని చెప్పినాడు. వస్త్రం అని చెప్తే దానికంటే తెలివి కలిగిన వాడు ఒకడు లేచినాడు. లేచి ఈ వస్త్రం ఏముందయ్యా, ఓ సంవత్సరంలో జరిగిపోతుంది, దీనికంటే ఇంకా గొప్ప దానం ఉంది అన్నాడు. అదేం దానమయ్యా అంటే భూమిని దానం చేస్తానన్నాడు. దానికంటే పండితుడు ఒకడు లేచినాడు. లేచి ఏమయ్యా భూమి దానం గొప్పది అని చెప్తున్నావు, ఎన్ని రోజులు వీడి పేరు మీద ఉంటుందో అప్పటి వరకే ఆ భూమికి పని, అప్పటి వరకే ఆ భూమికి విలువ. ఒకసారి ఒక పేరు నుంచి ఇంకో పేరుకు రిజిస్ట్రేషన్ కనుక అయితే అది భూమి దానం ఇచ్చింది కూడా వేస్టే కదా. మరి అన్నింటికంటే ఏది గొప్పది అని అక్కడ పండితులు చర్చిస్తూ ఉంటే ఏమీ తెలియని ఒక గొల్లవాడు అక్కడి నుంచి వెళ్తున్నాడు. అక్కడి నుంచి వీళ్ళందరూ చర్చి చర్చించుకుంటున్నది విని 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 ఒక్కసారి నవ్వి, ఏమైనా ఇంత పాండిత్యం ఉన్నది, ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద పండితులు అని చెప్పేసి గండ పేరెండాలు వేసుకున్న వాళ్ళు. కానీ అన్నింటికంటే గొప్పది ఏమిటంటే విద్యాదానం గొప్పది. ఎందుకంటే ఈ విద్య ఒకసారి మనం రెండు రెండుల నాలుగు అని నర్సరీలో చదువుకున్న విద్య మనం చచ్చే వరకు రెండు రెండుల నాలుగే ఉంటుంది, కానీ దానిలో మార్పు అయితే ఏముండదు. అటువంటి విద్య దానం చేయడానికి డబ్బులు తీసుకున్నా తీసుకోకపోయినా, కొంతమందిని ఉచితంగా చదివించినా, కొంతమంది దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకున్నా ఆ విద్యను దానం చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పము చేత కొంతమంది అధ్యాపకులను పోషిస్తూ విద్యార్థులను సరైన మార్గంలో నడిపిస్తూ మనలాంటి వాళ్లకు విద్యార్థులకు కేవలం ఒక విద్యనే కాకుండా ఆధ్యాత్మిక తరంగాలు ఎట్లా ఉంటాయి, ఆధ్యాత్మిక మార్గం ఎట్లా ఉంటుంది, ఈ లహరిలో మునిగితే కేవలం ఒక ఆంగ్ల విద్యనే కాకుండా ఇటువంటి ఆధ్యాత్మికమైన విద్యలో విద్యార్థులందరూ ఒక్కసారి మునక వేస్తే వాళ్ళ ప్రభావం ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండాలి అని కాలేజీలో చదువుకునే విద్యార్థులకు రుచి చూపించాలనే సత్సంకల్పము చేత రాజేంద్ర దంపతులు ఈనాడు ఏర్పాటు చేసినారు. ఆ దంపతులకి పరమేశ్వరుని యొక్క మరియు అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి ఇటువంటి విద్యార్థులను ఎంతో మందిని ఉత్తీర్ణులను చేసి అధిక విద్యా సంస్థలు ఇంకా కూడా స్థాపించి మంచి మార్గంలో ఉండాలని మనసారా ప్రార్థన చేస్తూ అవకాశం కల్పించిన రాజేంద్ర దంపతులకి, అభయాంజనేయ స్వామి సేవా భక్తులకి మరియు ఏం రాకున్నా మైక్ పట్టుకొని చెప్తున్న నా నాలుగు మాటలు విన్న మీకు అందరికీ కూడా మనసారా అమ్మవారి యొక్క దీవెనలు ఉండాలని ప్రార్థన చేస్తూ.